Hello friends, welcome to our channel. Introvert భాగస్వామి ఈ మధ్య చాలా చోట్ల ఈ పదం వినిపిస్తుంది. introvert మనస్తత్వం కలిగిన భర్త లేక భార్య ఎక్కువగా మాట్లాడరు. బాహ్య ప్రపంచం కంటే తమ అంతర్గత ఆలోచనలు, తన భావాల మీద దృష్టి పెట్టే వ్యక్తినే introvert అంటాం. ఈ వ్యక్తులు ఒంటరి సమయం ద్వారా శక్తిని పొందుతారు. అయితే సుదీర్ఘమైన సామాజిక పరస్పర చర్యల తర్వాత అలసిపోయినట్లు భావిస్తారు. అంటే ఇది సిగ్గుపడటంతో సమానమైతే కాదు, ఇది వారి వ్యక్తిత్వం. అది మనం అర్థం చేసుకోకుండా మా వారు, మా ఆవిడ ఎక్కువ మాట్లాడదని చిరాకు పడితే ఎలా? భాగస్వామి మనస్తత్వం అర్థం చేసుకోకుండా గలగల మాట్లాడాలి, ఏదో చేసేయాలని ఎక్కువ ఆశిస్తే ఎలా? భాగస్వామికి ఇష్టమైనవి ఏమిటో తెలుసుకొని వాటి గురించి మీరు మొదలు పెట్టండి. ఇంకా ఆపమున్నా వారు ఆపరు. మొదట వారి యొక్క వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవాలి. వారి మనస్తత్వాన్ని బట్టి మీరు మొదట అడుగు వేయండి, వారిని అర్థం చేసుకోండి. తర్వాత వాళ్ళు introvert కాదు, ఎక్స్ట్రావర్ట్ అవుతారేమో. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మా వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.